రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సుపై అధ్యయనం అయితే స్టార్ట్ అయిపోయింది. సో రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించి అధ్యయనం అయితే స్టార్ట్ అయిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఐదు రాష్ట్రాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు, కమిటీలు అయితే పరిశీలించడం జరిగింది. ఆర్టీసీ రవాణా శాఖపై సమీక్షలో చంద్రబాబు అయితే ప్రకటించారన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్న రాష్ట్రంలో దీనిపై సమగ్ర అధ్యయనం చేయాలని, కొంత ఆలస్యమైన ఇందులో ఎటువంటి లోపాలకు తావు లేకుండా మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విధానాలను రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే అన్నారు. ముఖ్యంగా నిన్న మీటింగ్ అయితే జరిగిందనమాట. మీటింగ్ జరిగితే ఈ మీటింగ్లో ఎక్కడైతే ఆర్టీసీ ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారో ఆ రాష్ట్రాల్లో, అంటే తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న తీరు, అందులో లోటుపాట్లను పరిశీలించాలని కోరారు. ఇంకా సీఎం ఏమన్నారంటే, కేంద్రం ఇస్తున్న రాయితీని వినియోగించుకొని 1253 విద్యుత్ బస్సులు సమకూర్చుకోవాలని చెప్పారు. ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సుల స్థానంలో క్రమంగా విద్యుత్ బస్సులోకి మారేందుకు ఆర్టీసీ అధికారులు ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. గత ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలకు తగ్గించిన బస్సు సర్వీసులను పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజలు ఎవరూ కూడా రవాణా శాఖ కార్యాలయాలకు రాకుండా అన్ని సేవలు ఆన్లైన్లో లభించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిన వాహనదారులకు సీసీ కెమెరాల ద్వారా ఈ చలాన్లు జారీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. 15 ఏళ్ళు దాటిన ప్రభుత్వ వాహనాలు, ఆర్టీసీ బస్సులు రోడ్డు ఎక్కకుండా తుక్కు స్క్రాప్ అయితే చేయాలని, రోడ్డు ప్రమాదాలు తగ్గించడంపై ప్రధానంగా దృష్టి పెట్టాలని, బ్లాక్ స్పాట్స్ వద్ద నివారణ పనులు చేపట్టాలని చెప్పారనమాట. అయితే మొత్తంగా మహిళలకు సంబంధించి 5 రాష్ట్రాల్లో మళ్ళీ అధ్యయనం చేసి ఫైనల్గా, ఎందుకంటే తెలంగాణలోనే అక్కడ ఉచిత బస్సు ఇచ్చినప్పుడు ఒకరి మీద ఒకరు కొట్టుకోవడం, పడిపోవడం, బస్సులు లేకపోవడంతో చాలా గొడవ అయింది. కొంతమంది అయితే ఈ యొక్క చాలామంది గాయాలు కూడా అయినాయి అనమాట. సో అటువంటివి ఉండకుండా ప్రశాంతంగా ఉండేందుకు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే ఉచిత బస్సు అయితే మహిళలకు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.